Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలంలో పుతికవలస దగ్గర గుమ్మడిగడ్డే ఆయకట్టు నీటి కురుపాం MLA జగదీశ్వరి విడుదల చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రతి రైతు సుభిక్షంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, దానిలో భాగంగానే ప్రతి ఆయకట్టు రిజర్వాయర్ల నుండి సాగునీరు అందేలా చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్ర చంద్రదేవ్, మండల కన్వీనర్ కొండయ్య, ఇరిగేషన్ అధికారులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నీటిని విడుదల చేయడానికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది.
ఈశ్వరి గారికి మరియు వివిధ హోదాల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నాయకులు మరియు మన డిపార్ట్మెంట్ ఈ గారు, ఏఈ గారు, మీడియా మిత్రులు మరియు ఈ కురుపాం మండలం
గత కొన్ని సంవత్సరాలుగా మరి రైతులు లాస్ట్ పంట టైంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో అన్నీ కూడా నేను వెళ్ళి చూశాను స్వయంగా. కాబట్టి ఇప్పటి నుండే మనం చేసుకుంటే లాస్ట్ మనకి పంట చేతికొచ్చే వరకు రైతులకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మనం ఏ విధంగా చేయాలని అడిగితే, అమ్మ నీరు మనకి దీంట్లో వచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరు మనం సకాలంలో అందివ్వగలగాలి అనేసి నా దగ్గరకు వచ్చి మన వెంకటనాయుడు గారు అందరూ చెప్పడం జరిగింది. చెప్పిన మరుక్షణం కలెక్టర్ గారికి మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు లేవు అని చెప్పడం జరిగింది. ఆ నిధులు ఎప్పుడైనా కానీ మా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి మీరు వాళ్ళు ముందు పనులు చేసుకుంటారు, ఎప్పుడైనా సరే మీరు వాటికి సంబంధించి ఏ పనులైతే చేస్తారో ఆ పనులకు సంబంధించి మీరు వారికి డబ్బులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నానని చెప్పి నా లెటర్ ద్వారా నేను తెలియజేయడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ గారు సరే అలాగే మీరు పనులు ఏవైతే ఉన్నాయో మరి రైతులకి సకాలంలో నీరు అందించాలి కాబట్టి మీరు పనులు పూర్తి చేసుకొని తర్వాత నాకు వాటన్నిటి కూడా వివరంగా ఇవ్వవలసిందిగా తెలియజేస్తానని అన్నారు. అప్పుడు వెంటనే మళ్ళీ గ్రామస్తులకు చెప్పాను, మళ్ళీ ఒక్కసారి మీరందరూ కూడా వెళ్ళి వీడియోలు మనం ఏవైతే ఇప్పుడు తీయవలసినటువంటి పూడికలు ఉన్నాయో ఆ పూడికలు తీ తీయవలసినవన్నీ కూడా మీరు ఒక వీడియో రూపంలో కలెక్టర్ గారికి చూపించవలసిందిగా నేను కోరుకుంటున్నానని చెప్పడం జరిగితే మళ్ళీ ఆ వీడియోను కూడా వాళ్ళందరూ కలెక్టర్ గారికి చూపిస్తామని చెప్పడం జరిగింది. తర్వాత డిఈ గారు నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇప్పుడు ఏదైతే పని ఉందో ఆ పని రైతులు స్వయంగా వారు సొంత సిద్ధంగా చేసుకున్నారు కాబట్టి దానికి మీరు సాధ్యమైనంత వరకు వారు చేశారు కాబట్టి ఇది అందరికీ సంబంధించిన రై రైతాంగానికి సంబంధించిన పని కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఏదైతే మనకి ఎన్ఆర్జీఎస్లో ముందు గతంలో చేయలేదు కాబట్టి అది ఇప్పుడు వారు స్వయంగా ఆ డబ్బులతో వీరు చేశారు కాబట్టి ఆ డబ్బులు మళ్ళీ ఇప్పుడు పెట్టుబడి పెట్టినటువంటి రైతులకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.